రండి. రాజంపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా మధ్య బయలుదేరి రావాలి. కొత్త సంసారాలే ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటారు.
వెంకటేశు ఫుల్ హుషారు ఉన్నవే.
ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రెండు పళ్ళ లోపల విభాగానికి బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పోచంరెడ్డి నరేన్ రామంజన్ రెడ్డి గారు గౌరవనీయులు ఆ యొక్క చింతకొమ్మదిన్నె మండలం జెడ్పీటీసీ గారు మరియు కమలాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గారు మొదటి బహుమతిగా 30,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిగా దాదిరెడ్డి భాగ్యమ్మ గారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి గారు 20,000 రూపాయలు. మూడో బహుమతిగా నంద్యాల మల్లేష్ యాదవ్ గారు బలసింగనపల్లి వాస్తవ్యులు 15,000 రూపాయలు. ఏమయ్యా మీరే కట్టనే అంటారా? కాశీరెడ్డి ఏం చూడు వాళ్ళు వస్తారా? నాలుగో బహుమతి పల్లె జయరాం రెడ్డి గారు బలిసింగనపల్లి వాస్తవ్యులు 10,000 రూపాయలు. ఐదో బహుమతి కొట్టే వెంకటేష్ గారు బలిసింగనపల్లి వాస్తవ్యులు 5,000 రూపాయలు. ఆరో బహుమతి కీర్తిశేషులు లేవాకు రామిరెడ్డి గారు లేవాకు అమ్మన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లేవాకు రామసుబ్బారెడ్డి గారు 3,000 రూపాయలు. ఏడో బహుమతిగా టక్కోలి మహేశ్వరరెడ్డి గారు కనపర్తి వాస్తవ్యులు 2,000 రూపాయలు. ఎనిమిదో బహుమతి, తొమ్మిదో బహుమతి, ఎనిమిదో బహుమతి 1,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి కింద కూడా 1,000 రూపాయలు కన్సులేషన్ అందజేస్తున్నటువంటి బలిసింగనపల్లి వాస్తవ్యులు నూకా నరసింహారెడ్డి గారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you.
ఏమి తప్పే ఏమి రావుకేమి?
ఇప్పుడు ఎందుకు వచ్చిన మా అంకాడికే? అప్పుడు కొట్టాలు ఉన్నారు, ఇప్పుడు ఆడాలన్నా అప్పుడు కొట్టాలు ఉన్నారు.
ఏం చూపడా అక్కడ ఎరువులు
మీ ఎనుగులు కట్టకొచ్చా కాడే, మీ ఎనుగులు కట్టకొచ్చా ఒక జత.
రైట్.
నేను ఏడైనా పోయాను, కుట్టాను దొంగ సపోర్ట్ ఎప్పుడైనా ఒంటరిగానే బతికిరా.
100 మంది ఆయన సీటు ఇచ్చారు.
నేను పోయినా నా చీట్ నాకు వస్తుందేమి బయట పోక నాది ఎంత ఏం అంత ఆస్తులు ఉన్నాయి.
ట్యాంకీకి ఈ పక్కకే ఆ పక్క పోయారు. అమ్మగారింటికి అందరూ వస్తారు, అత్తగారింటికి వచ్చేం తెలుస్తుంది. ఐదవ జత అయినటువంటి శ్రీ పెద్దగొడుగు స్వామి వారి ఆశీస్సులతో విశ్వకిరణ్ రెడ్డి గారు, కోటకారిపల్లి గ్రామం, గాలివీడు మండలం, అన్నమయ్య జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని అట్లయిందా కాలేదా? మంచి సిగ్గుపడింది. 250 అడుగుల దూరాన్ని 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మగేంద్ర వాళ్ళ ఆయన వాళ్ళమ్మ ఏనా చెప్తుందని కుర్చీ అంతే.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
వచ్చింది సినిమా.
నువ్వేంటి నాకు తెచ్చేది?
ఆ రోజు అన్ని ఉంటాయి బాగా.
వందలో ఉంటాయి సినిమా.
అబ్బా ఆహా
పులిరా ఇది, పులిరా ఈ పక్కది.
కేక చూసుకొని వాడుకొని మిరపకాయ సన్నగా ఉంది.
సన్నగా ఉన్న మిరపకాయలను కారం ఎక్కువ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వాని కొట్టి వాడికి జ్వరం వచ్చా చూసుకొని కొట్టు. వాడి పాపం 10 నిమిషాలు ఏడ్చుకుంటా పట్టుకోవాలి, అటుడు గుద్దుకుంటా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లలో పూర్తి చేసుకొని స్థానంలో కొనసాగుతున్నాయి. వెనకపడి రేపుతున్నారు అన్నమయ్య జిల్లా నుంచి వచ్చి అట్టా
ఓ
వెనకాల కరెంటు ఫుల్గా నింపడానికి.
మా ఊళ్ళో జాబిళ్ళమ్మాయి గడ్డి తెచ్చినట్టుంది పరిగెడు. అన్ని ఎనువులు కట్టింటే రెండు తెచ్చుకోలే.
సరేనా, కాడివాని కూడా సరిపోయింది.
ఫోర్
ఓకే,
ఇరిగిపోయింది.
పందెం ఏమైనా కాడివాని ఎరగొట్టే దానికి ఒప్పుకోవచ్చు అది. ఓకే రైట్. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, గొలుసు తెగినా, పట్టెడు తెగినా, రాడ్డు విరిగినా ఓకేనా చాలా ఓకే. దాని టైం బాగుంది ఇప్పుడు. ఫస్ట్ తుక్కు రేగొట్టురు. కొంత కొంత తీసుకోనా కాసిరెడ్డి. ట్రాక్టర్
డాక్టర్ రావాలా?
రా రా రా.
ఎవరు కొట్టినా 30,000 కట్టే ఇచ్చేది.
అవి కట్టి ఏది మీద ఏదైనా
శ్రీ పెద్ద గొడుగు స్వామి వారి ఆశీస్సులతో విశ్వకిరణ్ రెడ్డి గారు, కోటకాడిపల్లి గ్రామం, గాలివీడు మండలం, అన్నమయ్య జిల్లా వారి ఎడ్ల జత. వారికి ఇంకా సమయం ఉండగానే కాడి విరిగిందండి. వారు జతను పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకున్నారు. ఆ యొక్క జత లాగిన దూరము 662 అడుగుల, 662 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
తెచ్చుకునే లేట్ ఎంత టైం పడుతుంది?